సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందని, ప్రజలు మెచ్చే విధంగా రాష్ట్రంలో చంద్రన్న పాలన కొనసాగుతుందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రూరల్ మండలం కొంతమూరు గ్రామం నందు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి హాజరై ఇంటింటికి వెళ్లి ప్రజల అభిప్రాయాలను తెలుసుకుని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. గ్రామం నందు ప్రజలు గోరంట్లకు ఘన స్వాగతం పలికి సంవత్సర కాలం పరిపాలనపై హర్షం వ్యక్తం చేస్తూ నీరాజనాలతో సంతృప్తిని తెలిపారు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోలమూరు పంచాయతీ నందు కోట్లాది రూపాయలతో అనేక రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేశామని, అలాగే మరికొన్ని పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూనే అభివృద్ధిలో కూడా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా పేద ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నామని, నాలుగు వేల రూపాయల నుండి పదిహేను వేల రూపాయల వరకు అనేక రకాల పెన్షన్లు పేద ప్రజలకు కూటమి ప్రభుత్వం ఇస్తుందని, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అందించామని, అలాగే తల్లికి వందనం పేరుతో ఇంటిలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలకు జమ చేశారని, రెండు వేల రూపాయలు స్కూల్స్ నందు మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు వినియోగిస్తున్నారని అన్నారు. రైతులను ఆదుకునేందుకు త్వరలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతులకు ఇరవై వేల రూపాయలు అందిస్తామని, అలాగే త్వరలో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని కూడా అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా అధ్యక్షులు మత్సెట్టి ప్రసాద్, గ్రామ కమిటీ అధ్యక్షులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి Majji Padmavathi, tourism corporation director Vasireddy Rambabu, Yamana Narayana Goud, Undavalli Bangaraju, Tadepalli Nagaraju, Addala Srinu, Nunna Krishna, Kurukuri Kishore, minority నాయకులు షేక్ కాసిం, ఉమర్, గోకా శ్రీను, బత్తిన రత్నం రాజు, ఊడిపూడి సుధీర్, షేక్ సుల్తానా, అంగర చిన్నారావు, పాలడుగుల శ్రీనివాసరావు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి మరలా అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచింది. ఈ సంవత్సర కాలంలో ఏం చేశాము, ఏం చేయాల్సింది ఉంది, సమస్యలు ఎలా ఉన్నాయి, పరిష్కారం ఎలా అవుతుంది, అభివృద్ధి ఎలా ఉంది అనేది ఆలోచన చేయడం కోసం, ప్రజల యొక్క అభిప్రాయం సేకరించడం కోసం తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కింద ఇంటింటికి తిరిగే కార్యక్రమం అమలవుతోంది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఎన్ని గృహాలు అవుతున్న అన్ని గృహాలకు వెళ్ళి వారి సమస్యలు తెలుసుకోవడం, వారి డిమాండ్స్ ఏమిటో కూడా తెలుసుకోవడం, వాటి పరిష్కారాన్ని కృషి చేసే లక్ష్యంలో మేము ముందుకెళ్తున్నాం. ఏదైతే ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల రాష్ట్రం దివాళా తీసి అప్పులమయమైపోయినా కూడా దాన్ని కాలు చేయి కూడా తీసుకొని చెప్పిన ప్రకారం నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి వికలాంగులకు ఆరు వేల రూపాయలు, అలాగే తలసేమియా వ్యాధిగ్రస్తులు లాంటి వాళ్ళకి కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, పూర్తిగా మాత్రం పదహారు వేల పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. పదహారు రకాల పెన్షన్లు ఇవాళ డెబ్బై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం, ఒకటో తారీఖు కల్లా ఇస్తున్నాం. ఏ ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇంత భారీ ఎత్తున పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అది చంద్రబాబు గారి నాయకత్వంలో నడుస్తుంది. రైతులకు సాయం చేయడం కోసం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వాలన్న లక్ష్యంలో అది కూడా మొదలైంది. ఈ నెల నుంచి కూడా వారికి కూడా ఖాతా బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. ఏనాడు లేనంత ధాన్యాన్ని సేకరించి అరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి రెండో రోజుకు మూడో రోజుకి వారికి డబ్బులు చెల్లించాం. ఇవాళ వర్ష వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలను మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవడం కోసం కూడా డబ్బులు ఇచ్చాం. ఇవాళ పదహారు రకాల పెన్షన్లు ఇవ్వటమే కాకుండా తల్లికి వందనం కింద అరవై ఎనిమిది లక్షల మందికి ఇవాళ పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తూ పదమూడు వేలు తల్లికి, మూడు వేలు రెండు రెండు వేల రూపాయలు స్కూల్కి ఇచ్చాం. ఆ విధంగా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా వారికి సంక్షేమ పథకాలు అందినాయి. జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది. గ్యాస్ బండ్లు ఇచ్చాం. వచ్చే నెల నుంచి బస్సు సౌకర్యం కూడా మహిళలకు బస్సు సౌకర్యం కూడా కల్పిస్తూ ఉన్నాం. ఏదైతే చెప్పిన వాగ్దానాలన్నీ అమలవుతున్నాయి. ఇవాళ మేము ఇంటింటికి వెళ్తున్నాం, చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం వచ్చాక బాగుంది, చాలా బాగుంది, అన్నీ కూడా సమకూరుతూ ఉన్నాయి. ఇంకా ఏదైనా ఉంటే అడుగుతూ ఉన్నాం. ఇళ్లకు సంబంధించిన సమస్య ఉంది. జగనన్న కాలనీలో చేసిన దగా మనం చూసాం, వాటిని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. టిడ్కో ఇళ్లకు సంబంధించిన సమస్య పరిష్కారం కావాల్సిన ఉంది. ఈ రెండింటిని టిడ్కో ఇళ్ళని వెంటనే పరిష్కారం చేస్తాం. జగనన్న కాలనీ మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని ఏదైతే రాజమండ్రి రూరల్ సిటీ ఏరియాల్లో దగా చేశారో ఆ ప్రభుత్వం, దాన్ని మళ్ళీ సరి చేయడం కోసం కూడా కార్యక్రమం తీసుకుంటాం.